హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాపు సామాజిక వర్గ ఓట్లే కీలకమని ప్రధాన పార్టీలన్నీ భావిస్తున్నాయి. నిర్ణయాత్మక శక్తిగా ఉన్న ఆ ఓట్ బ్యాంకును ఆకట్టుకోవడానికి తీవ్ర కసరత్తు చేస్తున్నాయి. ఆ క్రమంలో కాపు సామాజిక వర్గ ఓట్లను ఆకర్షించేందుకు వైసీపీ కొత్త కొత్త వ్యూహాలు పన్నుతుంది. ఓవైపు వంగవీటి, మరోవైపు ముద్రగడ కుటుంబాలను పార్టీలోకి తెచ్చేందుకు వైసీపీ అధినాయకత్వం తీవ్ర కసరత్తే చేస్తుందట. ఇప్పటికే TDP తో పొత్తు ఖరారు చేసుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభావం నుంచి కాపుల ఓట్లు చేల్చడానికి స్కెచ్ గీస్తుంది అంటున్నారు. రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం ఓట్లను ఆకర్షించేందుకు వైసీపీ కొత్త ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టున్నారు. వారి ఓట్లను ఆకర్షించడానికి వంగవీటి, ముద్రగడ కుటుంబాలను తమతో చేర్చుకోవడానికి కసరత్తు చేస్తుందట. అందులో భాగంగానే వంగవీటి రాధ, ముద్రగడ పద్మనాభంతో ఆ పార్టీ నేతలు పలుమార్లు చర్చలు జరిపినట్టు సమాచారం. ఓవైపు TDP జనసేన పొత్తు ఖరారైంది. కాపు వర్గీయులు ఓట్ల విషయంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రభావం ఉమ్మడి గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలోనూ గట్టిగానే ఉంటుందన్న అంచనాలు వైసీపీ అధిష్టానాన్ని కలవరపెడుతున్నాయంటున్నారు. అంతర్గత సర్వేలు కూడా అదే చెప్పడంతో ఆ గండం నుంచి గట్టెక్కేందుకు వంగవీటి రాధ, ముద్రగడ పద్మనాభాలను వైసీపీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందట. కేంద్రం ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఐదు శాతాన్ని కాపులకు వర్తింపజేసేలా గత TDP ప్రభుత్వం శాసనసభలో బిల్లు పెట్టి ఆమోదం పొందింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ఆ రిజర్వేషన్ని అటకెక్కించింది. కాపుల రిజర్వేషన్కు బీసీలకు మధ్య లింకు పెట్టి కాపుల డిమాండ్ల విషయంలో చోద్యం చూస్తుంది. మరోవైపు కాపులను ఓన్ చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ పైన వైసీపీ నేతలు తెగ విమర్శలు గుప్పిస్తున్నారు. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారంటూ పర్సనల్ లైఫ్ పైన ముఖ్యమంత్రే స్వయంగా దాడి చేస్తున్నారు. విద్యార్థులు, డ్వాక్రా మహిళల సభల్లో సైతం సీఎం పవన్ పైన వ్యక్తిగత విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రస్తుతం అవన్నీ కాపు ఓట్ బ్యాంకు పైన ప్రతికూల ప్రభావాన్ని చూపబోతాయని వైసీపీ సర్వేలో వెల్లడవడంతో దిద్దుబాటు చర్యలకు దిగారట. అందులో భాగంగానే రాధా ముద్రగడలతో సంప్రదింపులు ప్రారంభించారంటున్నారు. వారిద్దరి ప్రభావం కాపు ఓటు బ్యాంకుపై పనిచేస్తుందని, తద్వారా పవన్ ఫ్యాక్టర్ను కొంతవరకైనా తగ్గించవచ్చని వైసీపీ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నట్టు కనిపిస్తున్నారు. గతంలో రాధ వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకు ప్రాధాన్యత ఇవ్వకపోగా గత ఎన్నికల్లో సీటు కూడా ఖరారు చేయలేదు. ఆయన విజయవాడ సెంట్రల్ నుంచి పోటీకి సిద్ధమైతే వేరే చోటికి వెళ్లాలని కొర్రిపెట్టారు. దాంతో రాధ అప్పట్లో వైసీపీని వీడి TDP లోకి వచ్చారు. అప్పుడు పవన్ కళ్యాణ్ TDP తో లేకపోవడంతో కాపులు ఓట్ల అంశాన్ని వైసీపీ పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు TDP జనసేన పొత్తు కుదరటం, ఎప్పుడూ లేనంతగా పవన్ను ఆయన సామాజిక వర్గం ఓన్ చేసుకోవడం వైసీపీ గుండెల్లో గుబులు రేపుతున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో వంగవీటి రాధను వద్దనుకున్న వారే తిరిగి పార్టీలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వంగవీటి రాధను వైసీపీలోకి తీసుకొచ్చేందుకు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గంలో కాపులు ఓట్లు నిర్ణయాత్మకంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. ఆ లెక్కలతోనే అటు పార్టీతో తనకు కలిసి వస్తుందని కొడాలి నాని రాయబారిగా దిగారట. వంగవీటి రాధను పార్టీలోకి తీసుకొచ్చి గుడివాడ నియోజకవర్గంలో ప్రచారం చేయించుకోవడానికి నాని స్కెచ్ గీశారంటున్నారు. రాధతో మొదటి నుంచి నానికి మంచి సాన్నిహిత్యం ఉంది. అందుకే వారు ఎప్పుడు కలుసుకున్నా ఎవరు పెద్దగా పట్టించుకోరని, ఆ లెక్కతోనే రాయబారి బాధ్యతలను నాని తీసుకున్నారని వైసీపీ శ్రేణులే అంటున్నాయి. వంగవీటి రాధ పార్టీలోకి వస్తే ఆయన కోరుకుంటున్నట్టు విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఇవ్వడానికి కూడా వైసీపీ రెడీ అవుతుందట. రాధతో పాటు ఆయన సోదరికి కూడా గుంటూరు లేదా పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదో ఒక చోట వైసీపీ టికెట్ ఖరారు చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక ముద్రగడ పద్మనాభం మొదట్లో రాజ్యసభ టికెట్ ఇస్తారని చర్చ జరిగింది. ఇప్పుడు ఆయన కొడుకు చల్లారావు అలియాస్ గిరికి కాకినాడ లోక్సభ స్థానాన్ని కేటాయించే అంశాన్ని పరిశీలిస్తున్నట్టు చెప్తున్నారు. అది కాకపోతే కాకినాడ లోక్సభ పరిధిలో ముద్రగడ ఏ అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ అడిగినా ఓకే చేసే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేమని వైసీపీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. వైసీపీ నుంచి ఆ మేరకు హామీలు లభించడం వల్లే కాపు ఉద్యమంలో మీరేం చేశారంటూ పవన్ పైన ముద్రగడ విరుచుకుపడుతున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఈ కుల రాజకీయం పైన పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారిపోయాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి. Please subscribe to Meta News.